చేసిండా ఆయన బీజేపీ చేసిండా అని చూడకుండా సామాన్యులందరికీ కూడా సిలిండర్ ఐదు వందల రూపాయలకు వస్తుంది. ఇక ఫ్రీ బస్సు మీరైతే తప్పనిసరి అందరి ఇంట్లో ఒక్కసారైనా ఎక్కుంటారు ఫ్రీ బస్సు. ఆ, చెప్తున్నా అయ్యో ఆ, ఫ్రీ బస్సు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏది ఇచ్చినా కూడా ఇట్లా మా పార్టీ వాళ్ళకే మా కార్యకర్తలకే ఇస్తామనేది ఉండదమ్మా. సామాన్యులందరికీ ఏ పథకం పెట్టినా సామాన్యులందరికీ ఇస్తాం అని చెప్తుంది. ఇంకొకటి ఏంటంటే రైతు రుణమాఫీ కూడా ఆగస్టు పదిహేనో తారీఖు వరకు రుణమాఫీ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిండు, ఇప్పుడు మళ్ళా రేవంత్ రెడ్డి సారే చేస్తాడు. ఓకేనా? రైతు రుణమాఫీ కూడా అవుతుంది. ఇంకొకటి రైతు బంధు కూడా అందరు బెదిరించారు, తప్పనిసరి పడతాయి. ఎందుకంటే అక్కడ మొత్తం కేసీఆర్ ఖాళీ చేసి పెట్టిండు. కొంచెం కొంచెం మనకి రాబడి వచ్చిన కొద్దీ చేస్తుర్రు. మనం కదా ఇంట్లో అమ్మాయిని పెళ్లి చేస్తే దసరాకి నిత్తం, దీపావళికి నిత్తం, ఉగాదికి నిత్తం అన్నట్టు సేమ్ ఇక అట్లా నడుస్తుంది. కాబట్టి కొంచెం ఆలోచించుర్రి. వంద రోజులే అయింది, ఇంకా ఐదు నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలం ఉన్నది. దాంట్లో ప్రతి ఒక్కటి కూడా అవుతుంది.
అటు పోతాను.
ఇంకొకటమ్మా, ఎలక్షన్ అయిపోయినాక మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన్నాయి. మీ ఊర్లో అంటే పేదోళ్ళు భూమి ఉండి ఇల్లు కట్టుకోలేని పేదోళ్ళు ఎవ్వరున్నా ముగ్గు పోసుకొని ఎలక్షన్ అయిపోయిన ఎలక్షన్ కోడ్ జూన్ నాలుగో తారీఖు అయిపోతుంది. జూన్ పదో తారీఖు అట్లా లాంచింగ్ ఉన్నది మన నియోజకవర్గంలో. తప్పనిసరిగా ఒక ఇల్లు కట్టుకుంటే వాళ్ళకు మీరు ఎంతలైనా కట్టుకోర్రి. మీకైతే మేము డబుల్ బెడ్రూమ్ కట్టి మిమ్మల్ని వాళ్ళకు గృహప్రవేశం చేపిస్తాం అంటలేం, కానీ ఐదు లక్షల రూపాయలు ఇస్తే దానికి మీరు ఇంత కలుపుకొని కట్టుకుంటారా, అందులోనే కట్టుకుంటారా, అది మీ ఇష్టం. ఐదు లక్షల రూపాయలు ఏ ఊర్లోనన్నా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరుందా అమ్మా ఇన్నేళ్ళల్లా? కానీ డబుల్ బెడ్రూమ్ ఊరు లేని ఇండ్లు చూపించన్నా. డబుల్ బెడ్రూమ్లు అని చెప్పి ఎవరికైనా నచ్చిందా?
మన ఊర్లో ఎన్ని వచ్చినాయి? మన ఊర్లో ఎన్ని వచ్చినాయి?
ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం అట్లా కాదు, తప్పనిసరి వస్తుందమ్మా. ఓకేనా?
నియోజకవర్గానికి మూడు వందల మూడు వేల ఐదు వందల ఇండ్లు.
నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తాయి. కాబట్టి ఒక్కసారి ఆలోచించుర్రి, ఒక్కసారి ప్రజా ప్రజల వద్దకు సామాన్యుల.